Hello guys, welcome back to our channel Suviksha Bulli Richakka.
ఇప్పుడు ఏంటంటే మేము కర్నూలులోకి షిఫ్ట్ అయ్యాం కదా, సారీ షిఫ్ట్ అవ్వలేదు, మా వారు జాయిన్ అయ్యారు అక్కడ. నేను ఇక్కడ ఈ ఇల్లు అయితే ఓకే చేశాను. సో ఇక్కడ క్లీనింగ్ అనమాట. ఆల్రెడీ ఓనర్స్ చేయించారు, బట్ I'm not satisfied. అంటే పాత వాళ్ళు కొంచెం ఎక్కువ అంటే జిడ్డు పట్టించేశారు. సో అందుకోసమే మా పనావిని పిలుచుకొని వచ్చి, అంటే మా ఇంటికి దగ్గరలో ఉండే ఆవిడని పిలుచుకొచ్చి ఈ సామాన్ అంతా తీసుకొని వచ్చి ఇప్పుడు అంతా ఇల్లు అంతా క్లీన్ చేస్తాను ఈరోజు అంతా. సో ఏంటి ఏమేమి తెప్పించానంటే ఫస్ట్ వాటర్, అండ్ నెక్స్ట్ ఇది సోపు, అండ్ ఒక కవర్ ఎక్స్ట్రా ఉంటుంది కదా అని. యాక్చువల్గా ఓల్డ్ నైటీస్ ఉంటే నేను వేసుకుని కూర్చున్నా. సో అవి అంటే ఓల్డ్ క్లాత్స్ మస్ట్ కావాలి. అండ్ ఇది Vim liquid, next hand wash, scissor cut చేసుకోవడానికి, అండ్ స్క్రబ్ ఆ టైల్స్ కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి, అండ్ టిష్యూస్, ఇది బూజు దులపడానికి, మాపు, రెండు పరకలు బయట కోటి లోపల కోటి, అండ్ ఇది స్పాంజెస్ అంటే గోడలు తడిపెట్టి నీట్గా తుడవడానికి, and bucket and jug. Next ఇది ఫెనైల్, కోలిన్ ఎందుకంటే మిర్రర్స్ అండ్ కబోర్డ్స్ క్లీన్ చేయించడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇవన్నీ బాత్రూమ్ క్లీనింగ్స్. అండ్ ఇవి వచ్చేసి ఎక్కడైనా లైక్ ఇవి ఉంటాయి కదా కాక్రోచెస్, సో వాటి కోసం అనేసి తెప్పించాను. అండ్ ఇది వచ్చేసి ల్యాడర్, ఇవి మస్ట్ ఇవన్నీ ఉండాలి. ఒక హార్పిక్ మిస్ అయింది తెప్పిస్తాను. అండ్ మాస్క్ కూడా మస్ట్. సో వచ్చేస్తుంది మా పనావిడ, మొత్తం హౌస్ అంతా క్లీన్ చేపిస్తాను డీప్గా, ఎందుకంటే మెయిన్ ఓవరాల్ క్లీన్ చేశాను కానీ డీప్ క్లీన్ చేయలేదు, చాలా చోట్ల జిడ్డు ఉంది. సో అదనమాట, బయట లోపల క్లీన్ చేపిస్తాను. చలో
మా మెయిడ్ అయితే వచ్చేసింది, బయట ఉన్న ఐరన్ చైర్ తెచ్చుకుంది.
నేను కూడా ఇది తీసుకోమా.
ఇక్కడైతే నేను చాకోబార్ తీసుకున్నాను. ఈ ఇల్లు ఎక్కువ రోజు ఖాళీగా ఉండడం వల్ల ఎక్కువ దుమ్ము అయితే పట్టేసింది. అందులో సమ్మర్ కదా అప్పుడు, సో ఎక్కువ దుమ్ము అనేది వచ్చేసింది ఇంట్లోకి. నేనైతే హౌస్ని డీప్ క్లీన్ చేయించుకోవాలనుకున్నాను, ఎందుకంటే మనం సామాన్లు తెచ్చుకున్న తర్వాత అవి సర్దుకోవాలా, ఈ డీప్ క్లీన్ చేసుకుంటూ ప్రతి షెల్ఫ్ క్లీన్ చేసుకుని సర్దుకోవాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా అనేసి పర్ డే ఇంతలాగా అమౌంట్ ఇచ్చేసి ఒక టూ మెంబర్స్ని టూ డేస్ పిలిపించాను అనమాట. అండ్ ఈ వేస్టేజ్ ఏరియా కూడా క్లీన్ చేయించుకున్నాను, because ఏమైనా యూజ్ చేయని పైన పెట్టేసుకోవచ్చు కదా అనేసి. ఫైన్ డస్ట్ ఎక్కువ ఉందనేసి ఫైనల్గా క్లాత్ పెట్టి తుడిపించాను.
ఎవరు ఓపెన్ చేసి లేనట్టున్నారు మేడం మీరేంది?
అవునా?
వేస్టేజ్ ఏరియా అయితే పెద్దగా ఉంది, అలా ఉంటేనే మనకు ఒక స్టోర్ రూమ్ ప్లేస్ మిగిలిపోతుంది. ఆ రూమే ఒకరికి రెంట్కి ఇవ్వచ్చు అన్నట్టుగా ఉంది. చూసారా ఎంత చెత్త వచ్చేసిందో. యాక్చువల్గా పైన ఎవరు ఓపెన్ చేయలేదు వేస్టేజ్ ఏరియా, సో దాంట్లో ఇంకా ఎక్కువ ఉంది. ఆ పైన ఉండేది అక్కడే బకెట్కి ఎత్తేసింది మా పనావిడ. అండ్ బయట కాంపౌండ్ కూడా చాలా ఇదైపోయింది. అండ్ ఎక్కడ చూసినా కూడా దుమ్ము ధూళి ఎక్కువ ఉంది. ఈ రాయి తీసినప్పుడైతే ఇక్కడ ఒక పెద్ద తేలు కూడా ఉన్నింది. అండ్ పిట్టలు ఎగ్స్ పగలగొట్టి అంతా చాలా ఇదిగా అయిపోయింది. ఇక్కడ స్టెప్స్ కింద, మోటార్ కింద అంతా చాలా చెత్త ఉన్నింది. ఇంటి ముందరేమో ఈ పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, ఇవి చాలా పెరిగేసాయి. సో అవన్నీ కూడా తన పాపం కొడవలు పక్కన ఇంట్లో ఇప్పించుకొని వచ్చి మొత్తం నరికేసింది.
బట్ ఇప్పుడు ఇలా లేదు. ఇంటి ముందర ర్యాంప్ వచ్చేసింది, సైడ్కి చిన్న వాల్ వచ్చింది స్టెప్స్ దగ్గర. అదంతా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే ప్రాపర్గా లేదు ఫ్రంట్ సైడ్ అని అంటే ఓనర్ వాళ్ళే మొత్తం నీట్గా చేయించేశారు. అండ్ విండోస్ కూడా చాలా దుమ్ము పట్టిపోయాయి. అండ్ సంపు ట్యాంక్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, అంత ఇదైపోయాను అనమాట. అండ్ కబోర్డ్స్ చూసారా, స్విచ్ బోర్డ్స్ చూసారా, చాలా చాలా ఇదైపోయింది. అంటే ఇక్కడ మెయిన్ చిమ్నీ లేకపోవడం కూడా ఒక మిస్టేక్ అనమాట. అంటే కబోర్డ్స్ అంత జిడ్డు పట్టుకోవడానికి ఒక రీజన్ అని చెప్తున్నాను. ఇంకో పని ఆవిడ బయట కాంపౌండ్ కిటికీస్ అన్ని క్లీన్ చేస్తుంది.
ఊరికే ఇట్లా కిందికంటే చాలు, పది నిమిషాల తర్వాత.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఇద్దరు అబ్బాయిల్ని పిలిపించాను ట్యాంక్ అండ్ సంప్ క్లీన్ చేయడానికి. ట్యాంక్ చూసారా ఎంత ఇదైపోయిందో, సంప్ కూడా చాలా ఇదైపోయింది. అండ్ బకెట్స్తో వాటర్ అంతా తోడేశారు. టెర్రస్ అంతా కూడా మూలలో ఇలా ఇసుక ఉంది. సో ఇదంతా కూడా మొత్తం పరక పెట్టి ఉడిపిచ్చేసి క్లీన్ చేయించుకున్నాను. ఎందుకో తెలియదు ఇసుక అయితే అలా ఉంది. పిల్లలు ఉండే పని కదా, సో ఇల్లు నీట్గా ఉంటే బెటర్, వాటర్ కూడా నీట్గా ఉండాలి అనేసి అన్ని క్లీన్ చేయించుకున్నాను అనమాట. Because ఏమైనా రోగాలు రాకుండా ఉంటాయనేసి. హాస్పిటల్స్కి పెట్టుకునే బదులు క్లీనింగ్కి పెట్టుకోవడం బెటర్ అనిపించింది.
మూర్ఛ బాటిల్స్ పట్టుకో.
ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చేసాము పాలు పొంగిద్దామనేసి. అండ్ ఇల్లు చూసారు ఎంత నీట్గా ఉందో. యాక్చువల్గా మా పేరు బలాల మీద ఇవాళ బాగుంది అని అంటే అలాగ పొంగిచ్చామన్నమాట. టైం కూడా మా వారు బ్యాంక్ వెళ్ళక ముందే మంచిగా ఉంది ముహూర్తం అంటే ఇంకా అప్పుడే పొంగిచ్చేసాను. నేను అనంతపురం నుంచి వచ్చేటప్పుడే ఇంకా ఇల్లు ఫైనల్ చేయలేదు, బట్ పూజ సామాన్లు అయితే తెచ్చుకున్నాను. నేను ఎక్కువ డేస్ ఉంటాను ఇక్కడ, సో చాలా ఫంక్షన్స్ అవి ఇవి ఉండే. ఇంకా ఏదైనా ఓకే అయిపోతే మధ్యలో పాలు పొంగించడానికి ఉంటుందనేసి తెచ్చుకున్నాను. అలాగే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి కడుపు మనకి పసుపు పెట్టేసి పాపకి నాకు పెట్టుకున్నాము పసుపు. అమ్మ వాళ్ళదే స్టవ్ అండ్ సిలిండర్ తీసుకొని వచ్చేసామన్నమాట. యాక్చువల్గా నేను శారీస్ కొన్ని కొన్నాను. అప్పటికి ఏమైందంటే బ్లౌజెస్ రెడీ అవ్వలేదన్నమాట. ఇంకా నేను వెంటనే అనంతపురం స్టార్ట్ అయిపోయి వచ్చేసాను కాబట్టి నా దగ్గర ప్రాపర్ బ్లౌజెస్ లేకపోవడం వల్ల ఇంకా సరే నా దగ్గర గ్రీన్ కలర్ కూడా అప్పటికి ఇంకా రెడీ అవ్వలేదు నేను కొన్న శారీ అనేసి అమ్మదైతే తీసుకున్నాను. ఏదైనా కానీ కొత్తగా స్టార్ట్ చేస్తే ఏ పనైనా సరే నేను గ్రీన్ కలర్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే suviksha కడుపు మనకి ముగ్గులు పెడుతుంది. ఎప్పుడైనా సరే తనే పెడుతుంది కడుపు మనకు ముగ్గు. అట్లా ఫంక్షన్స్ ఉన్నాయి కదా అని ప్రతి ఫంక్షన్కి అన్నట్టుగా ముందుగానే ప్రిపేర్ అయ్యి శారీస్ కొన్నాను. బట్ బ్లౌజెస్ దగ్గర ఫ్లాప్ అయిందనమాట. గ్రీన్ కలర్ ఫేవరెట్ అని కాదు కానీ బట్ మంచిది కదా అనేసి అలా ప్రిఫర్ చేస్తాను అంతే. అండ్ ఇక్కడైతే కడుపు మనకి బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి అండ్ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ కడప పూజ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తాము. తాంబూలం పెట్టేసి ముగ్గు పెట్టేసి చిన్నగా పూజ చేసుకున్న తర్వాతే వెళ్తాము. ఎప్పుడైనా సరే మనం సొంత ఇల్లు అయినా రెంట్ హౌస్ అయినా సరే ఏదైనా సరే ఫస్ట్ మనం పాలు పొంగించడానికి వెళ్తున్నాము అంటే పసుపు అండ్ చింత చింతపండుతో తొక్క చేస్తారు కదా, చింతొక్క అంటారు. సో అది తీసుకొని వెళ్తాం అనమాట. అంటే అవి రెండు కూడా లక్ష్మీ అమ్మవారికి స్వరూపం కదా. సో అందుకోసం ఖచ్చితంగా తీసుకొనే నేనైతే లోపలికి వెళ్తాను. నేను ఇప్పటి వరకు ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా ఇలాగే ఫాలో అవుతాను. సో అదనమాట. ఇప్పటికి నేనైతే చాలా ఊర్లే ట్రాన్స్ఫర్ అయ్యి ఇల్లులు మారాం కాబట్టి నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే థింగ్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు వచ్చే ఒకే ఒక ముగ్గు ఇది. సో ఇదైతే వేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ వాటర్ can కూడా, లైక్ అంటే ఒక నిండు బిందెను కూడా తీసుకొని వెళ్తాం అనమాట ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మొదటిగా. మా సువి అయితే నేను ఈ పక్క పూజ చేస్తుంటే ఆ పక్క అన్నీ సర్దేస్తుంది, ఇంకా లోపలికి వెళ్ళి పూజ చేసుకోవాలి కదా అనేసి. ఎంతైనా ఆడపిల్లలు ఉండాలబ్బా. నేను చాలా లేటుగా తెలుసుకున్న ఒక విషయం ఏంటంటే హారతి పళ్ళెం ఉంటుంది కదా, సో అది ఫ్లాట్గా ఉండడం వల్ల కర్పూరం పెట్టి ఎక్కడైనా బయట లైక్ తులసి చెట్టు కానీ ఇలా కడపమానికి కానీ హారతి ఇచ్చేటప్పుడు ఎప్పుడు ఆరిపోయేది. నాకు ఏదో ఒక ఒక లాంటి ఫీలింగ్ అనమాట, ఏంటి ఇలా అయిపోతుంది ఇలా జరుగుతుందని. బట్ తర్వాత నేను తెలుసుకున్నది ఏంటంటే ఇలాగ కొంచెం లోపల స్పేస్ ఉండి, అంటే లైక్ దీపం ఉంటుంది చూసారా, కొంచెం గుంతగా అలా ఉండేదైతే మన కర్పూరం తొందరగా ఆరిపోదు, మనం తిప్పినా సరే బయట ఉన్నా సరే అనేసి నేను తెలుసుకున్నాను. సో అందుకోసమే ఇది అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను, పెద్దది బాగుంది. సో ఇలాంటిది ఎవరైనా కానీ ప్రిఫర్ చేయొచ్చు. మేము కుడికాయలు పెట్టేసి వెళ్తున్నాము, మా పిల్లలు కూడా అది అబ్జర్వ్ చేసి కుడికాయలే పెట్టారు. నేను వీడియో చూసేటప్పుడు అంటే లైక్ ఎడిటింగ్లో అబ్జర్వ్ చేశాను అనమాట, అరే బాగానే ఫాలో అయ్యారు మా పిల్లలు అనిపించింది. వాళ్ళ నాన్న క్యాన్ తీసుకొని వస్తున్నారు అనేసి వీడు మా చిన్నోడు వాటర్ బాటిల్ తీసుకొని వస్తున్నాడు అనమాట ఇంట్లోకి. అండ్ అంటే లైక్ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అయినా సరే మనం కొద్దిగా ఇలా పసుపు నీళ్ళు చల్లుతాం కదా, సో శుద్ధి చేసినట్టు అనేసి. సో అందుకోసం అలా మొత్తం ఇల్లంతా నేను పసుపు నీళ్ళని అంతా చల్లుతున్నాను ఇల్లంతా. పూజ ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందు రోజు ఇంటి దగ్గర క్లీన్ చేసుకున్నందుకు ఇప్పుడు డైరెక్ట్గా బొట్టు పెట్టేస్తున్నాను. ఇలా దేవుడి పటాలకు బొట్లు పెట్టడం సింపుల్ టాస్క్ కాదనిపిస్తుంది, ఎందుకో నాకు కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది. సో దీనికి ఏమైనా సింపుల్ హ్యాక్స్ అండ్ ట్రిక్స్ ఏమైనా ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, సో that నేను నెక్స్ట్ టైం ఫాలో అవుతాను. ఇక్కడ దేవుడి పటాలు పెట్టే ప్లేస్లో పసుపు పూసేసి అండ్ చిన్న ముగ్గు పెట్టేసి దానిపైన ఇలా ప్లేట్లో బియ్యం వేసి పెడుతున్నాను. సో అమ్మవారిని కలశాన్ని నిలబెట్టడం కోసం. అండ్ దేవుడి పటాలు అయితే ఈ త్రీయే తెచ్చుకున్నాను, ఎక్కువ తెచ్చుకోలేదు. అండ్ ఇలాగా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే ఒక తమలపాకు పెట్టేసి పెట్టాను. అండ్ కలశం పెడుతున్నాను ఇప్పుడు. మాకు ఎయిట్ నుంచి నైన్ వరకు బాగుందన్నారు మార్నింగ్. సో అలా పూజ చేసుకున్నాం అన్నమాట ప్రశాంతంగా. అదే నైన్ టు టెన్ అయింటే కనుక మా వారు మధ్యలోనే వెళ్ళిపోయేవాళ్ళు ఆఫీస్కి. బట్ ఏదో దేవుడి దయ అనుకోవచ్చు, ఎయిట్ టు నైన్ మంచిగా ఉందంటే ఇంకా ఆ టైంలో ప్రశాంతంగా చేసుకుంటున్నాము. అన్ని పూలు పెట్టుకొని మంచిగా అలంకరించుకున్నాము పూజ గదిని. మీరు ఎప్పుడైనా కొత్తింటికి వెళ్ళేటప్పుడు ఇలాగే పాలు పొంగిస్తారా, లేకపోతే ఇంకేదైనా కొత్తగా ఫాలో అవుతారా? నాకు కింద కమెంట్ చేయండి, సో that నేను కూడా తెలుసుకుంటాను. నాకెందుకో పూజ చేసుకున్న ప్రతిసారి ఇలాగా మూరలు తగిలించి పూలు పెట్టానంటే అదేదో ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట, తెలియని హ్యాపీనెస్. సింపుల్గా నార్మల్ రోజ్ ఫ్లవర్స్ పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు, బట్ నాకు ఎందుకో ఇది ఒక అలవాటు అయిపోయింది. అండ్ ఇలా చేస్తే నాకు ఆ రోజు ఏదో ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా మనం పూజ చేసి అన్నీ రెడీ చేస్తే మా వారు వచ్చి టెంకాయ కొట్టేది మామూలే కదా. సో ఆ విధంగా ఇప్పుడు మా వారు అయితే ఇంట్లో ఫైనల్గా అట్లా వచ్చి టెంకాయ కొట్టి హారతి ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ స్టవ్ అమ్మ వాళ్ళది అని చెప్పాను కదా, అమ్మ వాళ్ళకి రెండు ఉన్నాయి. సో ఒకటి తెచ్చుకొని అండ్ వీటికి మంచిగా పసుపు బొట్లు పెట్టేసి కుంకుమ పెట్టేసి దాని మీద కూడా చిన్న ముగ్గేసేసి అలాగా స్టవ్ కూడా లక్ష్మీదేవి లాగా భావిస్తాం కదా, సో అలాగా పూజ చేసుకున్నాను.
ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను ఇస్తా అని ఇట్లా ఓ గోల గోలు ఉంటుంది అనమాట. సో అదే చేస్తున్నారు మా పిల్లలు ఇద్దరు.
ఇది వచ్చేసి కొత్తగా కొన్న బౌల్. యాక్చువల్గా దీనికి స్టిక్కర్ కూడా ఉండే, చూపిద్దాం అనుకునే లోపే మా ఫాదర్ టైం అయిపోతుందేమో, నా కూతురి హడావిడి అయిపోతుందేమో, నా అల్లుడు ఆఫీస్కి వెళ్ళలేడేమో అనేసి ఆ గిన్నె కడిగేశారనమాట స్టిక్కర్ పీకేసి. సో అదనమాట. సో దానికి నేను ఇంకా పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకుంటున్నాను బౌల్కి. సో ఇది డిమార్ట్లో తీసుకున్నా. కొన్ని స్టీల్ ఐటమ్స్ కూడా తీసుకున్నాను కానీ అవి చూపిద్దాం అనుకున్నా, ఇంకా చూపించలేదు. ఇవి ఇప్పుడేమో వాడేశాను. సో ఆ చిన్న స్టీల్ సామాన్ల షాపింగ్ అయితే చూపించలేకపోయాను. అండ్ పాలు పెట్టేసి ఇలా స్టవ్ పైన పెట్టేశాను.
ఎప్పుడైనా పాలు పొంగిస్తే ఖచ్చితంగా కొత్త గిన్నె యూస్ చేస్తాను నేను. సో అది కూడా ఒక పాయింట్. స్టవ్ ముందు రోజే క్లీన్ చేయించాను. అండ్ ఇప్పుడైతే ఫ్లవర్స్ పెట్టేసి తాంబూలం పెట్టేస్తున్నాను.
పాలు యాక్చువల్గా పొంగేటప్పుడు పొంగుతున్నాయి అనేసి అనకూడదంట.
మా అమ్మ వాళ్ళు మేము చిన్నగున్నప్పుడు హౌస్ ఓపెనింగ్ చేసేటప్పుడు బాపనయ్య చెప్పాడు. సో ఆ పాయింట్ నా మైండ్లో అలాగే ఉండిపోయింది. అండ్ ఇప్పుడైతే అక్షంతలు కలిపేశాను. అంటే పాలు పొంగేటప్పుడు అక్షంతలు వేసి దండం పెట్టుకుంటాం కదా, సో అందుకోసం.
ఆ పాలన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వాటర్ అండ్ రైస్, నెక్స్ట్ ఒక ఇలాచి వేసాను అనమాట. అంటే ఆ పాలతోనే ఇప్పుడు పరమాన్నం చేద్దామనేసి ఇంటి నుంచి కొద్దిగా చక్కెర, డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి తీసుకొని వచ్చాను. స్వీట్ చేసి దేవుడికి పెట్టి తిందామనేసి. ఈ విధంగా అయితే మా ఇంట్లో పాలు పొంగించాము. ఓవరాల్ గ్లిమ్స్ వేస్తాను చూడండి ఎలా చేశాను అనేది.
సో పూజ అంతా అయింది అండ్ ప్రసాదం అవ్వాలి. ఫుల్ చెమట. పిల్లలు హాయ్ హాయ్.
ఈ వ్లాగ్స్ మీకు ఎలా అనిపించాయో కింద కమెంట్ చేయండి. పిల్లలు అయితే ఇలా దండం పెట్టేసుకున్నారు. నెక్స్ట్ వ్లాగ్ షిఫ్టింగ్ది పెడతాను, because పాలు పొంగించిన తర్వాతే కదా మనం షిఫ్టింగ్ స్టార్ట్ చేస్తాం. సో ఆ విధంగానే వీడియో కూడా షిఫ్టింగ్ది తర్వాత పెడదాం, ముందు ఈ పాలు పొంగించేది పెడదాం అనేసి అలా పోస్ట్ చేశాను. అండ్ ఇవైతే మొత్తం అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ షూట్ చేస్తుందంతా కూడా suviksha, సో అందుకోసమే కెమెరా అటు ఇటు తిరుగుతుంది.
ఇక్కడ మా ఫాదర్ అన్ని రూమ్స్కి లాక్ వేసేస్తున్నారు. సో that అంటే సౌండ్స్ వస్తాయి కదా, గాలి వస్తుంటే కొట్టుకుంటాయి అనేసి అలాగా లాక్ వేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఫైనల్గా మేము హిట్ స్ప్రే ఉంటుంది కదా, మొత్తం కంప్లీట్గా హౌస్ క్లీన్ చేసిన తర్వాత ఈ టైంలో సింక్ దగ్గర అండ్ వాష్ రూమ్స్ దగ్గర అక్కడంతా కూడా స్ప్రే చేసామన్నమాట. సో that మనకి ఏవి చిన్న చిన్న బొద్దింకలు ఈ మధ్య ఎక్కువైపోయాయి కదా ప్రతి ఇంట్లో, సో అలాంటివి ఏవి ఉండవు అనేసి అలా చేసాము. ఫస్ట్లో suviksha అయితే ఈ రూమ్ తీసుకోవాలనుకుంది. సో అందుకోసమే వాళ్ళ తాతయ్య గడబెడుతుంటే తాతయ్య మా రూమ్కి నేనే గడబెడతా అనేసి అలా పెడుతుంది. ఎక్కువ నాయిస్ రావడం వల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేనైతే బయట కూర్చున్నా, ఈ క్లిప్స్ అంతా ఇప్పుడు ఎడిటింగ్లో చూస్తున్నా అంతే. మా డాడీ చూస్తున్నారనమాట వాటర్ ఉన్నాయా లేదా అనేసి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అమ్మ అయితే పెసరట్టు అండ్ విత్ అల్లం చట్నీ అండ్ నెక్స్ట్ కొబ్బరి చట్నీ చేశారు, చాలా బాగుంది. So that's all for today's vlog. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel Suviksha Bulli Rich akka. మర్చిపోయా, ఇది నార్మల్ పెసరట్టు కాదు, ఆనియన్ పెసరట్టు. ఓకే, మీకు ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ చేయండి. Okay, bye.